ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే జూన్ నెల ఒకటి నుంచి ఇచ్చే ntr bharosa పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం అయితే రావడం జరిగింది. ntr bharosa పెన్షన్లకు సంబంధించి ఏదైతే కడపలో జరుగుతున్న మహానాడు, ఈ మహానాడులకు సంబంధించి ఈరోజు పెన్షన్లకు సంబంధించి ఎంత పెన్షన్లు అయితే పెంచాం, ఎంతమందికి అయితే పెన్షన్లు ఇస్తున్నాం, అదేవిధంగా దాంతోపాటు పెంచిన పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా దివ్యాంగులకు సరిపోతున్నాయా లేవా అనే దానికి సంబంధించి డిస్కషన్ అయితే చేయడం అయితే జరిగింది. దాంతోపాటు జూన్ ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో, జూన్ నెలకి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నిధులు విడుదల కూడా ఈ మహానాడులో అయితే డిస్కస్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే కొత్త వారికి ఇవ్వాల్సిన పెన్షన్లకు సంబంధించి కొత్తగా యాభై ఏళ్ళ అంటే యాభై సంవత్సరాలకు సంబంధించి ఎన్నికల్లో హామీ ఇవ్వడం అయితే జరిగింది. యాభై ఏళ్ళకి అంటే ఉన్నవారికి బీసీలకు అయితే పెన్షన్లు ఇస్తామని చెప్పారు. దానికి సంబంధించి కూడా మహానాడులో అయితే డిస్కస్ చేయడం అయితే జరిగిందనమాట. సో దానికి మాత్రం ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వెనకడుగు అయితే వేస్తుంది. మనకి ప్రజెంటు ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇస్తున్న పెన్షన్లకు సంబంధించి అర్హులు అంటే ఎవరైతే దివ్యాంగులకు సంబంధించి పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునే వారికి ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరూ కూడా ప్రజెంట్ అయితే సర్వే అయితే జరుగుతుంది కదా. ఈ సర్వే చేసి నిజంగా అనర్హులైన వారికి మరొకసారి అయితే చెక్ చేయాలని చెప్పేసి ఈ సమావేశంలో తీర్మానించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ నెలకు సంబంధించి జూన్ నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే ఈ రెండు రోజులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. మనకి ఫస్ట్ తారీఖున ఆదివారం అనేది రావడంతో ముందుగానే దీనికి సంబంధించి నిధులైతే శనివారం సెలవులు ఉంటాయి కాబట్టి బ్యాంకులు ముందుగానే వాటి బ్యాంకులకు అయితే విడుదల చేస్తున్నారు నిధులు. ఆదివారం అయినప్పటికీ కూడా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వారికి సంబంధించి సెలవు కాబట్టి సోమవారం అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అంటే సోమవారం నుంచి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఒకటో తారీఖున కాకుండా రెండో తారీఖు నుంచి ఇచ్చే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట పెన్షన్లకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.